అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు అరవై లక్షల అప్పున్నా కూడా వెంటనే తీర్చే ఒక అద్భుతమైన మాట, భార్యాభర్తలు విడిపోయినా కలిపే ఒక అద్భుతమైన వార్త, మీ ఎలాంటి కోరికైనా సరే తీరే ఒక అద్భుతమైన వార్త మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఇక ఈ యొక్క ఆ మాట ఏంటి, ఎప్పుడు ఎలా చెప్పుకోవాలి అని పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు ఏ రోజుకి తగ్గ ఆ రోజు పరిహారాలు, అమ్మవారి మంత్రాలు, అదేవిధంగా switch words, angel numbers, manifestations ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈరోజు మనం ఒక స్విచ్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ స్విచ్ వర్డ్ చెప్పుకున్నందువల్ల మీకు అసలు ఎంతో ఇక్కట్టైన పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న అప్పుల బారి నుంచి బయటపడటానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీరు ఏదైతే కోరుకుంటారో జరగనే జరగదు, తీరనే తీరదు, ఇది జరగాలి, ఇది తీరాలి అన్న కోరిక కూడా తప్పకుండా తీరుతుంది. ఇక ఇప్పుడు చెప్పబోయే ఒక మనీ స్విచ్ వర్డ్ అని చెప్పొచ్చు, లేదా మన కోరికలు తీరే ఒక స్విచ్ వర్డ్ అని కూడా చెప్పచ్చు. స్విచ్ వర్డ్ అనగానే మనందరికీ తెలిసిందే, ఇది ఒక మేనిఫెస్టేషన్ మెథడ్. మనం తెలుగులో, సంస్కృతంలో మంత్రాలు, పూజలు, వ్రతాలు ఎలా అయితే నమ్ముతామో అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా ఈ యొక్క ఏంజల్ నెంబర్స్ అలాగే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి నమ్ముతూ ఉంటారు. అవి నమ్మి పాటించి వారు ఎక్కువగా ఉపయోగించడం వల్ల వాటిలో అనేది ప్రయోజనం పొందుతూ ఉంటారు. కాబట్టి ఈ స్విచ్ వర్డ్ అనేది కూడా చాలా పవర్ఫుల్ అయిన స్విచ్ వర్డ్ అండి. ఒక ఒక వ్యక్తికి అరవై లక్షల అప్పు ఉన్నప్పుడు ఆమె వాళ్ళ భర్త ఏం చేయాలో దిక్కుదోచని పరిస్థితుల్లో ఎలా తీర్చాలి ఈ అరవై లక్షల అప్పు, ఇంత క్లిష్ట పరిస్థితి మాకు ఏర్పడిపోయింది, ఎప్పటికి తీరుస్తాం అన్న ఒక పరిస్థితి నుంచి కనీసం ఒక ఎనిమిది పది నెలల లోపలనే కొంచెం కొంచెంగా సగాటికి పైగా ఆ అప్పుని తీర్చే యోగం కలిగిన ఈ యొక్క స్విచ్ వర్డ్ చెప్పుకున్నందువల్ల జరిగింది అని చెప్పబడుతూ ఉందండి. కాబట్టి అరవై లక్షల అప్పు అంటే చిన్న విషయమా? మన మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కష్టం కదా. ఈ అరవై లక్షల అప్పు అనగానే అందరం భయపడిపోతూ ఉంటాం. కానీ ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చెప్పుకున్నందువల్ల ఆ యొక్క అమౌంట్ అనేది కొద్ది కొద్దిగా కష్టపడే కానీ ఆ యొక్క తీర్చే యోగం అనేది కూడా కావాలి. ఆ యొక్క తీర్చే యోగం వచ్చినప్పుడే మనం తీర్చగలం. అలాంటి మంచి పరిస్థితిని, అనుకూలతని కలగజేసే ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్, కనీసం అరవై లక్షల అప్పుని తీర్చే ఒక అద్భుతమైన పవర్ఫుల్ అయిన స్విచ్ వర్డ్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఇది అప్పులు తీర్చడానికే కాదు, మనం మన ఇంట్లో జరగదు అనుకున్న విషయాలు జరగటానికి, ఏదైనా సరే భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు, అసలు ఏడెనిమిది నెలలుగా మేము మాట్లాడుకోవట్లేదు, విడివిడిగా ఉంటున్నాం, ఒకరి మొహం ఒకరు చూసుకోలేదు, ఇప్పుడు ఎలా నన్ను చేరదీస్తాడా లేదా నాతో మాట్లాడతారా అని అనుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది పాటించి తప్పకుండా భార్యాభర్తలు కూడా కలవచ్చు. అంటే కొన్ని అపార్థాల వల్ల, కొన్ని కారణాల వల్ల విడిపోయిన భార్యాభర్తలు కూడా కలిపే ఒక స్విచ్ వర్డ్ అని కూడా చెప్పచ్చు. అలాగే మీ తీరని కోరిక కూడా తప్పకుండా తీరే ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్. ఈ స్విచ్ వర్డ్కి చెప్పాను కదండి, ఎలాంటి రూల్స్ లేదు కాబట్టి ఎవరైనా పాటించవచ్చు, ఏ మతం వారైనా కూడా. మీరు డబ్బు గురించా, అప్పులు తీరాలనా, లేకపోతే మీ యొక్క ఏ ఇతర కోరికలైనా సరే ఈ యొక్క స్విచ్ వర్డ్ అని చెప్పుకున్నందువల్ల తప్పకుండా తీరుతుంది. ఇక మనం చెప్పుకోవాల్సిన ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే my cup overflows, my cup overflows, my cup overflows, my cup overflows. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకొని చూడండి, ఎన్నిసార్లు అనేది లెక్కలేదండి, ఎన్నిసార్లైనా చెప్పుకోవచ్చు. ఈ అరవై లక్షల అప్పు తీరిన వ్యక్తి కూడా ఎన్నిసార్లు అంటే కూర్చున్నప్పుడు, లేస్తున్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు, ట్రావెల్ చేస్తున్నప్పుడు, ఏదైనా వర్క్ చేసుకుంటున్నప్పుడు ఈ యొక్క స్విచ్ బోర్డ్ని పదే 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 అది నోటీడుగా అదొక అలవాటుగా చెప్పుకుంటూ ఉన్నారట. కాబట్టి ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది వీలైనన్ని సార్లు రోజు అనేది చెప్పుకుంటున్నప్పుడు అతి త్వరలో మీ పెద్ద సమస్య తీరిపోతుంది, మీ క్లిష్ట పరిస్థితి నార్మల్గా అవుతుంది, మీ కోరిక తీరుతుంది, ఎంత పెద్ద అప్పైనా కూడా తీరే యోగం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఆ పరిస్థితులు అనుకూలంగా మీకు ఏర్పడతాయి. ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది ఒక రెండు రోజులు చెప్పుకున్నాం, వదిలేసాం, మాకు ఫలితం రాలేదు అనుకోకుండా కనీసం ఏదైనా కూడా ఒక ఫార్టీ ఎయిట్ డేస్ అనేది మనం చెప్పుకున్నప్పుడు దానికి ఫలితం అనేది మనకు తెలుస్తుంది. రెండు రోజులు చెప్పుకున్నాం, మర్చిపోయాం, నాకు ఫలితం రాలేదు, మాకేం జరగలేదు అంటే ఎప్పుడు కూడా అది కరెక్ట్ కాదన్నమాట. కనీసం ఒక ఇరవై ఒక్క రోజులు చెప్పుకోవాలి, లేదా నలభై ఎనిమిది రోజులు ఒక మండలం అనేది చెప్పుకున్నప్పుడు మరింత ఫలితం అనేది మీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంటుంది. ఈ అరవై లక్షలు ఈ అరవై లక్షలు తీర్చుకున్న వాళ్ళు కూడా కనీసం నాలుగు నెలల పాటు ఈ స్విచ్ వర్డ్ అనేది రిపీటెడ్గా చెప్పుకుంటూ ఉన్నందువల్ల వాళ్ళకి ఎంత పెద్ద అమౌంట్ తీర్చే ఒక యోగం అనేది కలిగిందట. కాబట్టి ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది పదే పదే చెప్పుకుంటూ ఉండండి నోటీడుగా. అది రాత్రి పగలు ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు, ఎలాంటి రూల్స్ లేదు కాబట్టి ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు రోజు ఒక ఫైవ్ టైమ్స్ అయినా కూడా ఒక నోట్బుక్లో రాస్ రాయటం అనేది మరింత ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అంటే మనం పదే పదే తలుచుకుంటున్నా, రాస్తున్నా అది మన మైండ్లో అనేది పాతుకుపోతుందన్నమాట. అంతేకాకుండా అది మనం రాసుకున్నప్పుడు ఈ విశ్వానికి బాగా కనెక్ట్ అవుతుందంట. కాబట్టి మనం స్విచ్ వర్డ్స్ అన్నీ కూడా రాస్తే చాలా పవర్ఫుల్ అని చెప్పుకుంటూ ఉంటాం కదా. కాబట్టి రాయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ఫైవ్ టైమ్స్ అయినా కూడా మీరు నోట్లో రాసుకుంటూ ఉండండి. అందరూ కాదు, ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళే, మాకు మంచి జరగాలి, మాకు అప్పులు తీరాలి, లేదా మేము పలానా కోరిక మాకు తీరాలి అనుకున్న వాళ్ళు అందరు రాయనవసరం లేదు. ఆ ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు ఖచ్చితంగా మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోండి, రాసుకోండి, ఫలితాన్ని పొందండి. ఏదైనా సరే నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.